అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏదోనా భోజనాలు అయినా మనం కూడా చేయాలి. మటన్ తెచ్చుకున్నాం, మటన్ మటన్ బట్ స్కీమ్ చూడొచ్చు. ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఇక మీకు రెండు కార్లే పెడతాం, ఫటాఫటా అందరికి ఇప్పించేయాలి. ఫస్ట్ కార్ వచ్చేసి Swift two thousand seven, second car వచ్చేసి Alto two thousand twelve. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్లు ఉన్నాయి, మిస్ చేసుకోకండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్ ఆర్మూర్ నుండి Maruti Swift V X I model two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chill, total company paint. But eighty six thousand kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్, ఓకేనా? షోరూమ్ ట్రాక్ ఉంది, బట్ పోతే టోటల్ కంపెనీ పెయింట్, ఓకేనా? ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. రీసెంట్లీ న్యూ బ్యాటరీ వేసినారు. టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Petrol variant Maruti Swift V X I two thousand seven two thousand twenty seven వరకు ఉంది. Car original body, original engine, original colour, total original paint అంటున్నారు. ఇక చూడండి ఎంత క్లీన్ అండ్ నీట్గా ఉందో. బట్ దీని ప్రైస్ కూడా one forty five one thirty five అన్నారు. మనం one lakh twenty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Swift V X I, power steering, all power window, central locking, చాలా తక్కువ రేట్ అన్న, ఓకేనా? ఆర్మూర్లో ఉంది, నిజామాబాద్ డిస్టిక్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. Serial number one, serial number two చూడవచ్చు. ఇది కూడా తెలంగాణ స్టేట్ నిజామాబాద్ లోకల్ నుండి Maruti Alto L X I model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, power steering, front power window, back manual window, A C chilled ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, company paint, one lakh kilometers reading తిరిగింది, ఓకేనా? ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. Power steering, front power window, two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఆల్టో ఎల్ఎక్స్ఐ. బట్ రీడింగ్ వచ్చేసి సారీ మైలేజ్ వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, hundred percent non accident car. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ అన్న వన్ ఫైవ్ అన్నారు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్. మనం ninety two thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి తగ్గింపు చేసుకోండి. టూ థౌసండ్ ట్వెల్వ్ అంటే మార్కెట్ లక్ష ముప్పై లక్ష ఇరవై ఉంటుంది. అటువంటిది చాలా తక్కువలో పెట్టినాం. సింగల్ ఓనర్, ఓకేనా? నిజామాబాద్ పాసింగ్ ఉంది, చూడొచ్చు, ఏపీ ట్వంటీ ఫైవ్, ఓకేనా? తక్కువ రేట్లు ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఫోన్ నెంబర్ ఇస్తా. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. Rate best of luck, have nice day.
Happy Sunday.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. మరోసారి అందరికీ happy Sunday, enjoy day, right.